క్రీస్తునందు ప్రియమైనటువంటి మిత్రులారా, ప్రభుయేసు క్రీస్తు నామమున మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు. ప్రభుయేసు క్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడేది ఏంటంటే, ధనము, డబ్బు, బంగారము, ఆస్తులు ఇటువంటి ఏవేమైనా కానీ క్రైస్తవులు సంపాదించుకుంటే దేవుడిచ్చాడని అంటారు. క్రైస్తవేతరులు ఎవరైనా కానీ ఏ ధర్మం అనుసరించేవారు అవ్వచ్చు, లేక నాస్తికులు అవ్వచ్చు, హేతువాదులు అవ్వచ్చు, వారు సంపాదించుకుంటే వారు మా కష్టంతో సంపాదించాం, మా చేతుల కష్టం, మా తెలివితేటలు అంటారు. అయితే ఇక్కడ విషయం ఏంటన్నట్లయితే, ధనధాన్యములు భోగభాగ్యములు ఆశీర్వాదంగా క్రైస్తవుడు పరిగణిస్తాడు, మంచిదే, కానీ యాక్చువల్లీ అది ఆశీర్వాదం కాదు. నీ ఆశీర్వాదానికి అది పరీక్ష. ధనము కలిగిన తర్వాత, డబ్బు కలిగిన తర్వాత దాన్ని కాపాడుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి, దానితో ఎంజాయ్ చేయాలి, అవి జరుగుతాయి. దానివల్ల గర్వము, అహంకారము, నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని అనేటటువంటి అభిప్రాయం కలుగుతుంది. సహోదర ప్రేమ తగ్గుతుంది, దేవుని అందులో ఆసక్తి కూడా తగ్గుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక ఉదాహరణ చెప్పారు. ఒక రాజు విందుకు పిలిచాడు కొందరిని. పిలువబడిన వారు విందు సందర్భంలో మరలా రమ్మని చెప్పడానికి వెళితే, నేను ఒక పొలం కొన్నాను కనుక రాలేనంటాడు ఒకడు, సాకులు చెప్తున్నాడు. ఇంకొకడు, నేను ఐదు జతల ఎడ్లు కొన్నాను కనుక నేను రాలేనంటాడు. నేను ఒకడు, నేను స్త్రీని వివాహం చేసుకున్నాను కాబట్టి నేను రాలేనంటాడు. అంటే అంటే వారికి కలిగినవి దేవునికి వెళ్ళడానికి ఆటంకంగా ఉన్నాయి. కనుకనే దేవుడిచ్చిందే కానీ అది ఆశీర్వాదంగా పరిగణించకూడదు. దేవుని బిడ్డలకు మాత్రమే దొరికేది అది ఆశీర్వాదం. అదేమిటి అంటే రక్షణ, పరిశుద్ధాత్మను పొందుతున్నాం, దేవునికి కుమారులగుతున్నాం, పరలోకంలో పౌరుషత్వం లభిస్తుంది. ఇవి ఆశీర్వాదాలు, ఇవి ఆశీర్వాదాలు. ఒకవేళ ధనమే ఆశీర్వాదం అయితే మరి ధనవంతుడు లాజరు యొక్క సందర్భములో మరి లాజరును శాపగ్రస్తుడు అనాలి మనం. కానీ లాజరు శాపగ్రస్తుడు కాడు, ధనవంతుడే శాపగ్రస్తుడయ్యాడు. ధనవంతుడే పాతాళంలో పడ్డాడు. ఏమి లేని వాడే నిత్యమైనటువంటి ఆ జీవంలోకి పరదేశికి వెళ్ళాడు, ఆనందకరమైన ప్రదేశానికి వెళ్ళాడు.
ధనవంతుడు వేదనకరమైన ప్రదేశానికి వెళ్ళాడు మరణించిన తర్వాత. కాబట్టి క్రైస్తవులు దేవుడిచ్చారంటారు, చాలా సంతోషం, కృతజ్ఞత చెల్లిస్తాం. క్రైస్తవేతరులైతే మేమే కష్టపడి సంపాదించుకున్నాము అంటారు. క్రైస్తవులు కూడా మేము సంపాదించుకున్నాము కష్టపడి అనేవారు కూడా ఉన్నారు. కానీ దేవుడిచ్చాడు అంటుంటారు. దేవుడు నాకు ఆరోగ్యం ఇవ్వకపోతే, దేవుడు నాకు అవకాశం ఇవ్వకపోతే నేను సంపాదించుకోలేను కదా అంటాడు. ఇది చాలా మంచి మాట. కానీ అంతకంటే శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇవి. డబ్బు, ధనము, ఆస్తి మన ఉంటాయి, పోతాయి. పోయేవి, నరకాన్ని తీసుకువెళ్ళేవి, ఆటంకం కలిగించేవి ఆశీర్వాదాలు కావు. బాప్తీసం ద్వారా పరిశుద్ధాత్మను వరం పొందుతున్నాం, అది ఆశీర్వాదం. బాప్తీసం ద్వారా మళ్ళా జన్మించి దేవునికి బిడ్డలవుతున్నాం, అది ఆశీర్వాదం. పరలోకంలో పౌరసత్వం లభిస్తుంది, అది ఆశీర్వాదం. నిత్య జీవాన్ని మనం పొందుతున్నాం, అది ఆశీర్వాదం. పాత నిబంధన కాలంలో అయితే అవి ఆశీర్వాదాలుగా పిలువబడ్డాయి. కానీ ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఏ భక్తుడు కూడా, అంటే పౌలు కానీ, పేతురు కానీ, యోహాను కానీ, ఎవరైనా కానీ వారు ఆస్తులు సంపాదించుకోలేదు. అంటే దేవుడు వారిని ఆశీర్వదించలేదా? ప్రభు కూడా బీద కుటుంబంలో పుట్టాడు అంటే ఆ కుటుంబం ఆశీర్వదింపబడలేదా? ఖచ్చితంగా ఆశీర్వదింపబడినటువంటి. కాబట్టి ఈరోజు మనం ఆలోచించవలసింది ఏంటంటే, భౌతిక సంబంధమైనటువంటి డబ్బు, ధనము, బంగారము, లేక భూములు, ఇల్లు, ఆస్తులు, ఇవి ఇవి ఆశీర్వాదాలనే విధానం మానుకొని వీటికంటే శ్రేష్టమైనది మనతో పాటు నిత్యం ఉండేదే ఆశీర్వాదము అని మనము వాటి కొరకు వీటిని వ్యయం చేయొచ్చు. నిజమైన ఆశీర్వాదం కొరకు భౌతికమైన వాటిని వదులుకోగలగాల అవసరమైతే. పేతురు అంటాడు, ఇదిగో ప్రభువా, సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడించాము, మాకేంటి దొరుకుతుంది అన్నాడు. అంటే సమస్తం విడిచిపెట్టి ఏమి లేకుండా అయిపోవడం ఆశీర్వాదమా? దానికంటే, అంటే ఏవి విడిచిపెట్టారో వాటికంటే గొప్ప రక్షణ, ఆత్మ, పరలోక పౌరుషత్వము, దేవునికి బిడ్డలగుట, అది గొప్ప ఆశీర్వాదం, నిజమైన ఆశీర్వాదం. క్రైస్తవులు కూడా కొందరు మోసం చేసి అడ్డదారులు సంపాదించి దేవుడు నాకు ఇచ్చాడు అంటుంటారు. నేను కొంతమందిలో గమనించాను. కొందరు సేవకులు నిరుపేద క్రైస్తవులు పీడించి మభ్యపెట్టి కానుకల ద్వారా దశంభాగాలని ఇంకేవేవో అని వారి మీద ఒత్తిడి తెచ్చి సంపాదించి కూడా కూడగట్టుకుని ఆశీర్వాదాలు అంటుంటారు. ఇది ఖచ్చితంగా తప్పు. కాబట్టి భౌతికమైనటువంటి ఏవి కూడా ఆశీర్వాదాలు కావని, పరలోక సంబంధమైనవే నిజమైన ఆశీర్వాదాలని మీరు గమనించాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.